మాజీ సీఎం kiran kumar reddy రాజకీయాలకు గుడ్ బై చెబుతారా, ఇక విశ్రాంతి మేలన్న నిర్ణయానికి వచ్చారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సుదీర్ఘకాలం చిత్తూరు జిల్లా రాజకీయాలలో తనకంటూ ఒక ముద్ర చాటుకున్నారు kiran kumar reddy. అయితే అనూహ్యంగా ఆయనకు ముఖ్యమంత్రి పదవి వరించింది. కనీసం మంత్రి పదవి చేపట్టకపోయినా ఆయనకు ఏకంగా సీఎం పదవి లభించింది. దాదాపు మూడున్నర సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. పాలనలో తనకంటూ ఒక మార్కు చూపించారు. అయితే రాష్ట్ర విభజన ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోవైపు కిరణ్ నాయకత్వానికి గుర్తింపు లేకుండా చేసింది. అయితే దాదాపు పదకొండు సంవత్సరాలు ఎటువంటి పదవులు చేపట్టలేదు. ఒక విధంగా రాజకీయాలతో గ్యాప్ వచ్చింది. ఇటువంటి సమయంలో పొలిటికల్ రిటైర్మెంట్ ప్రకటించడమే మేలన్న నిర్ణయానికి kiran kumar reddy వచ్చినట్లు తెలుస్తోంది. చిత్తూరు జిల్లాలో నల్లారి కుటుంబానికి ప్రత్యేక స్థానం. సుదీర్ఘకాలం నల్లారి అమర్నాథ్ రెడ్డి రాజకీయాలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎమ్మెల్యేగా ఉంటూ మృతి చెందారు. దీంతో వాయల్పాడు అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. kiran kumar reddy తల్లి సరోజినమ్మ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో kiran kumar reddy కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాత్రం ఓడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచారు. ప్రభుత్వ చీఫ్ విప్గా పదవి నిర్వహించారు. రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీ స్పీకర్ అయ్యారు. అయితే రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా మెలిగారు. రాజశేఖర రెడ్డి అకాల మరణంతో రోసయ్య సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. అయితే ఇక్కడి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రాజీనామా చేశారు రోసయ్య. అలా రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై ఐదున ఏపీకి ముఖ్యమంత్రి అయ్యారు kiran kumar reddy. తన మార్కు పాలనతో మంచి ఫలితాలు సాధించారు. కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజనతో నామరూపాలు లేకుండా పోయింది. దీంతో kiran kumar reddy ఆ పార్టీ నుంచి బయటకొచ్చి సమైక్యాంధ్ర పార్టీని ఏర్పాటు చేశారు. కానీ అది వర్కౌట్ కాలేదు. దీంతో ఐదేళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో తిరిగి ప్రవేశించారు. కానీ అక్కడ ఉండలేక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. మొన్నటి ఎన్నికల్లో రాజంపేట పార్లమెంటు స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా bjp తరపున పోటీ చేశారు kiran kumar reddy. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిథున్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఓడిన నాటి నుంచి నియోజకవర్గంలో పెద్దగా కనిపించడం లేదు. హైదరాబాద్తో పాటు బెంగళూరుకే పరిమితమవుతున్నారు. మొన్నటికి మొన్న రాజ్యసభ పదవిని ఆశించారు. bjp రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుందని కూడా అంచనా వేసుకున్నారు. అయితే ఆ పదవులేవీ దక్కలేదు. అయితే రాజకీయంగా వచ్చిన గ్యాప్ కారణంగానే kiran kumar reddy వెనుకబడ్డారన్న టాక్ ఉంది. అయితే ప్రస్తుతం kiran kumar reddy వయసు అరవై మూడు. ఈ సమయంలో పొలిటికల్గా రిటైర్మెంట్ తీసుకుంటే బెటర్ అని ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. సన్నిహితుల వద్ద ప్రస్తావించినట్లు సమాచారం. మరి అందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.